అందరికీ నమస్కారం అండి. ప్రజెంట్ అయితే మనం వరంగల్ క్రాస్ రోడ్లో ఉన్నాం. ఈ వీడియోలో నేను ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ గురించి అయితే ఈ వీడియోలో చూపిస్తాను. ఇట్లా మనం బ్యాక్ సైడ్ వెళ్తే khammam సిటీలోకి వెళ్తామండి. పాత బస్ స్టాండ్, కాలువొడ్డు. ఇట్లా ఈ వెనక్కి వెళ్తే, ఇట్లా స్ట్రైట్కి వెళ్తే మనం సూర్యాపేట, కోదాడ, హైదరాబాద్ రోడ్డుకి అయితే వెళ్తాం. ఇట్లా ముందుకు వెళ్తే మనం వరంగల్ క్రాస్ రోడ్డు, బైపాస్ రోడ్డుకి అయితే వెళ్తాం. మంచి రోడ్డుకి దగ్గరలో ఉన్న ఈ సర్కిల్కి వాకబుల్ అండి. ఇది వరంగల్ క్రాస్ రోడ్ అంటారు. ఈ వరంగల్ క్రాస్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లో ఒక అపార్ట్మెంట్లో ఫ్లాట్స్ అయితే ఉన్నాయి. వాటి గురించి అయితే నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. లైక్ చేయటం వల్ల, షేర్ చేయటం వల్ల అయితే వీడియో అయితే ఎక్కువ మందికి రీచ్ అవుతుందండి. చూసే వాళ్ళంతా ఒక లైక్ అయితే ఇవ్వండి. కొత్తగా చూసుకునే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ అపార్ట్మెంట్లో వచ్చేసి త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయండి, డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ ఉన్నాయి. త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్స్ వచ్చేసి 1500 SFT, double bedroom flats వచ్చేసి 1100 SFT అండి. మనం ప్రజెంట్ అయితే త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే నేను ఒకటి ఎగ్జాంపుల్గా అయితే చూపెడుతున్నాండి. ఇది వచ్చేసి 1500 SFT. మనం చూసేది హాల్ అండి. ఇది ఒకసారి చూసుకోవచ్చు. ఇక్కడ వచ్చేసి టీవీ యూనిట్ అనేది వస్తుంది. ఇది మొత్తం హాలు. హాల్లో మనకి బాల్కనీ కూడా ఒకటి ప్రొవైడ్ చేశారండి. చాలా పెద్ద హాల్ అయితే వచ్చింది. ఇక్కడ చిన్న దేవుడి మందిరం ఒకటి ఇచ్చారు. ఇది గెస్ట్ బెడ్రూమ్ అండి. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు వాడుకునే బెడ్రూమ్ ఇది. విండోస్ మొత్తం యూపీవీసీ విండోస్ ఇచ్చారండి. సెల్ఫ్లు ప్రొవైడ్ చేశారు. 90% వర్క్ అయితే కంప్లీట్ అయిపోయిందండి. ఇప్పుడు మనం హాల్లోకి వచ్చినాం. ఇది వచ్చేసి కిచెన్ అండి. కిచెన్లో కూడా సెల్ఫ్లు, గ్రానైట్ యూజ్ చేశారు. పైన సన్ సైడు కబోర్డ్స్ పెట్టుకుంటే ఒక స్టోరేజ్ లెక్క అయితే యూజ్ చేసుకోవచ్చు అండి. కిచెన్ బ్యాక్ సైడ్ మనకి వాష్ ఏరియా ఒకటి ప్రొవైడ్ చేశారండి. మనం ఇప్పుడు కిచెన్ చూసినాం. మనం హాల్లో ఉన్నామండి ప్రజెంట్ అయితే. హాల్లో ఉన్న బాల్కనీ ఇది. ఇక్కడ మంచి వెంటిలేషన్ కోసం అయితే బాల్కనీ ఒకటి ప్రొవైడ్ చేశారు. ఇప్పుడు మనం సెకండ్ బెడ్రూమ్లోకి అయితే వెళ్తున్నాం అండి.
చూసుకోవచ్చు. ఇందులో కూడా మనకి అటాచ్డ్ వాష్రూమ్ అయితే ఒకటి ప్రొవైడ్ చేశారు, సెల్ఫ్లు ఇచ్చారు. చాలా బాగుందండి అపార్ట్మెంట్ అయితే. మనం ఫస్ట్ చూసిన సర్కిల్కి అయితే జస్ట్ ఒక 200-300 మీటర్స్ డిస్టెన్స్ ఉంటుందండి. మనం ఆటో దిగి నడిచి రావచ్చు. రోడ్డుకైతే అంత దగ్గరగా ఉంటుంది. పాత బస్ స్టాండ్కి ఒక 2-3 కిలోమీటర్లు డిస్టెన్స్ మాత్రమే ఉంటుంది. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్ అండి. మాస్టర్ బెడ్రూమ్లో కూడా మనకి వాష్రూమ్ ఒకటి ప్రొవైడ్ చేశారు, సెల్ఫ్లు ఇచ్చారు. రోడ్డుకు దగ్గర అండి, రోడ్డుకి చాలా దగ్గరగా అయితే ఉంటుంది. దీని ప్రైస్ వచ్చేసి 55 లక్షలు చెప్తున్నారు. 1100 SFT అయితే.